కన్యారాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో ఉండేటువంటి గ్రహ సంపత్తిని పరిశీలనం చేస్తే జన్మకేతు మిశ్రమ ఫలదాత ప్రధానమైనటువంటి బలం ఏంటంటే రాహు ఈ లాభస్థానంలో ఉండేటువంటి కుజుడు జన్మకేతు మిశ్రమంగా ఉన్నారు తృతీయంలో రవి యోగిస్తూ ఉన్నారు ఈ తృతీయ రవి డిసెంబర్ పదహారు వరకు యోగిస్తారు అంటే త్రీ లాభ మూడు ఆరు మూడు పదకొండు అలాగే షష్టస్థాన ఉన్నటువంటి శనేశ్వరుడు ప్రధానంగా త్రికములు ఈ మూడు స్థానాల్లో అంటే త్రి షష్ట లాభ స్థానాల్లో ఎప్పుడైతే పాపగ్రహాలు స్థితిని పొంది ఉంటాయో గోచారం ప్రకారం అది అతి రాజయోగంగా చెప్పబడుతోంది గోచార రీత్యా త్రిషష్ట లాభ స్థానాల్లో తృతీయ స్థానంలో రవి షష్ట స్థానంలో శనేశ్వరుడు లాభమందు కుజుడు త్రికములుగా పొలవబడేటువంటి ఈ స్థానాల్లో ఎప్పుడైతే పాపగ్రహాలు ఉంటాయో మరీ మరీ మనం దృష్టిలో పెట్టుకోవాల్సిందే ఈ విషయాన్ని ఇది విపరీత రాజయోగాన్ని కలగజేస్తుంది ఎందుకు అంటే ప్రధానంగా ఇందాక మనం చెప్పుకున్న పాయింట్లే ఆ స్థానాల్లో ఆ గ్రహాలు ఉండడమే దానికి ప్రత్యేకించి రీజన్ ఎలా అయితే తృతీయ స్థానంలో ఉండేటువంటి రవి గ్రహము ఆరోగ్యం నిత్య సంతోషాన్ని కలగజేస్తారు అక్కడ ఆరోగ్యము ప్రతినిత్యము సంతోషం ఉండడం అనేటువంటిది ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయం ఆరోగ్యం ప్రతిరోజు ఉంది ప్రతిరోజు ఆనందంగా ఉన్నావంటే నీకు కావలసినవన్నీ కూడా సమకూరుతున్నాయి అనుకున్న పనులన్నీ అవుతున్నాయి అనుకున్న వాళ్ళని మీట్ అవ్వగలుగుతున్నావు అలాగే అనుకున్నటువంటి పనులు చేయగలుగుతున్నాం కావలసినవి కొనుక్కోగలుగుతున్నాం కొనుక్కున్నవి తినగలుగుతున్నాం తినవాటిని మనం ఆరాయించుకోగలుగుతున్నాం అలాగే ప్రతి చిన్న విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోగలుగుతున్నాం ప్రతి దాని పట్ల అవగాహన కలిగి ఉన్నట్టు లెక్క అంతా లోతుగా ఉన్నట్టుంది షష్టస్థానం ముందు శనేశ్వరుడు ధనధాన్యాది వృద్ధించ అంటే వృద్ధిని సూచించేటువంటి గ్రహం అక్కడ షష్టస్థానంలో ఎప్పుడైతే వృద్ధిని సూచించేటువంటి గ్రహం ఉన్నదో ఏం వృద్ధి అవుతున్నాయి అనారోగ్యాలు పీడలు చీడలు ఇవి కాదుట ధనధాన్యాది వృద్ధించ ధనధాన్యాదులను వృద్ధి చెందించేటువంటి గ్రహము ఆరోగ్యాన్ని వృద్ధి చెందించేటువంటి గ్రహము ఐశ్వర్యాన్ని వృద్ధి చెందించేటువంటి గ్రహము అలాగే శత్రు నాశనాన్ని కలగజేసే గ్రహము అలాగే రోగనాశనాన్ని కలగజేసే గ్రహము రుణ బాధల్ని సంపూర్ణంగా నాశనం చేసేటువంటి గ్రహం అది శనేశ్వరుడు షష్టస్థానంలో ఉంటే ఇక లాభంలో ఉండేటువంటి కుజుడు ధైర్యమేకాదశ సగతే కుజే అర్ధ అర్ధసిద్ధి సదారోగ్య చాలా గొప్ప గొప్ప విషయాలన్నీ మూడు గ్రహాల వల్ల చెప్పారు ఇక మనం చెప్పుకోకర్లా ఎందుకంటే కన్యా రాశి వారికి డిసెంబర్ చాలా అద్భుతమైనటువంటి మాసం ఒక్కొక్క గ్రహానికి ఉండేటువంటి ఫలితాలను చూసుకుంటూ వెళ్ళినా డామినేట్ చేస్తాయి ఈ మూడు గ్రహాలు అంటే మిగతా గ్రహాల వల్ల సప్తమ రాహు వల్ల జన్మకేతు వల్ల అలాగే ఈ మిగతా గ్రహాల వల్ల కొంత ఏదైనా ఇబ్బంది ఉన్నా గురువు వక్రించినా కూడా ప్రధానంగా ఈ మూడే చెప్పాం మిగతా యోగించట్లేదా అని కాదు ఇక్కడ మరలా పంచమంలో శుక్రుడు యోగిస్తున్నారు చంద్రుడు యోగిస్తున్నారు ఇలా ఐదు నుండి ఆరు గ్రహాలు ఈ మాసంలో యోగిస్తాయి మరి అది విపరీత రాజయోగాన్ని కలగజేస్తుంది ఈ మాసంలో ఆర్థిక పరిస్థితి ఆరోగ్య పరిస్థితి కుటుంబ పరిస్థితులు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగడం సంతానం అభివృద్ధి చెందడం అలాగే ఇళ్ళు వాహనములు ఇటువంటి వాటిని గృహోపకరణాలు వాటిని కొనుగోలు చేసుకుంటూ ఉండడం ఇలా ఆనంద సంకేతమైనటువంటి మాసంగా ఈ డిసెంబర్ని మనం చెప్పుకోవచ్చు ఈ సంవత్సరం అంతా పోల్చుకుంటే డిసెంబర్ చాలా అద్భుతంగా గడవబోతూ ఉన్నది కన్యారాశి రాశి వారికి కాబట్టి అటు చదువులకు కానీ లేదా ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ అందరికీ ఈ మాసం చాలా మంచిది మంచి ఫలితాన్ని ఇస్తుంది మరిన్ని మంచి ఫలితాల కోసమై దక్షిణామూర్తి యొక్క ఆరాధన ప్రధానంగా చేయండి మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేస్తే శుభం కలుగుతుంది